పోసంటే చూస్తాను.
అయ్యి చూడు, ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
అమ్మా అమ్మా అమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఓయ్
ఇగో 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 ఇగో.
ఆహా లేదు, వాళ్ళిద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు.
ఓ
ఏంది ఏమో పడుతున్నాయని.
ఇది వల్లే
మూడు మూడు సార్లు పోయాలంటక్క. ముందు 3 సార్లు దోసిల్లు, 2 సార్లు గుప్పిళ్ళు.
నాకు చెప్పాలి మీరు.
అది మాకు తెలియదు, మేము అందరినీ కనుక్కున్నామా?
లే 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 లే.
లేలేయ్యా, లే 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 లే. ఇప్పుడు 2 గుప్పెళ్ళు, వట్టి గుప్పెడు ఇట్లా ఇట్లా పిడికి.
పిరికెళ్ళు పిరికెళ్ళు.
పిరికాడు.
అంతే. చూడు చూడాలి.
3 సార్లా?
అంతే. ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఆడికి 5 అయినాయి. 2 పిడికిళ్ళు, 3 దోశలు. అంతే. అక్షింతలు వేసి
ఈయనకు ఫస్ట్ వచ్చింది ఒక్కసారే కదా.
ఇప్పుడు రెండు దోశలు పోసి ఒక పిరికాడు
అక్షింతలు.
లే అయిపోయింది అయిపోయింది.
అంతే.
అయిపోయా అయిపోయా అయిపోయా.
అమ్మో, నాకేందో చేస్తున్నారని వాళ్ళ టెన్షన్, అదో ఫీలింగ్.
ఓయ్ చూడు పైకి పెట్టు, అట్టే పెట్టు.
సరే, నేను మెల్లిగా పోతాను.
అంతే. అయిపోయా అయిపోయా
ఇచ్చు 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 ఇచ్చు.
అయిపోయా అయిపోయా అయిపోయా. మా పిల్లలకు భోగి పళ్ళు పోసే ముందు దేవుడికైతే పూజ చేసుకున్నాము పొద్దున్నే లేచి.
భోగుల్లో భోగుల్లో భోగ భాగ్యాల భోగుల్లో.
పిల్లలకు భోగి పళ్ళు అయితే పోయడానికి అయితే తీసుకొని వచ్చినాము. నవీన్ అక్క, అక్క ముందు ఎటు కూర్చోండి పెట్టారా?
కూర్చోబెట్టండి. ఇట్లా ముందరికి పెట్టేసండి.
చీకట్లో లేచాను.
మీరు ఇట్లా రండి, సందులోకి రండి.
ఓయ్ నిన్ను
పెద్దక్కలందరూ పక్క జరగండి, చిన్నోళ్ళు వచ్చినారు.
చిన్న
చిన్నోళ్ళం వచ్చినాం, ఇద్దరికి సేమ్ డ్రెస్ మా మాదిరి.
హెలెన్
రాక.
మీరు పోయండి నా ఫస్ట్.
ఆహా పెట్టండి మీరే.
ఫస్ట్
మీరు పెట్టుకోండి మా.
మీరే కదా.
ఆహా లేదు, మేము అమ్మతో పోయిద్దాం అనుకున్నాం, అమ్మ లేదు టయానికి.
అవునా? లేదు లేదు,
లేదా?
మీ అమ్మ వస్తుందంటే మీ అమ్మ రాలే ఈరోజు.
నాన్న ఏదో బాడీ పెయిన్స్. నువ్వే, నాకు తెలియదు దాని గురించి అంతా.
పోయి
బొట్టు పెట్టుక.
ఫస్ట్ బొట్టు. అమ్మ లేదు, వాళ్ళ నాన్న అన్ని బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయని అంటేను హాస్పిటల్కి వెళ్ళినారు.
మేము నవీన్ అక్కళ్ళ అమ్మని ఉంటుంది అమ్మని ఉంటుంది అనుకున్నామా, ఇద్దరు మిస్ అయినారు ఈరోజు.
ఓయ్ అబ్బా బావది
సుమిత్రక్కని పిలిచినావా?
పిలిచిన రాలేదు.
లేదా? సరే
బావల్ల నీకుండు. అయ్యి
ఇంకా పెద్దది పెడుతుంది బాగా పర్లేదని
పెద్దదే ఉండాల్సింది మరి.
అందంగా లాస్ట్లో.
ఈ లాస్ట్లో కదా పోవచ్చునా?
పోసేసి
మెల్లి వచ్చలే.
పోసా అంటే చూస్తారు.
అయ్యి చూడు ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
అమ్మా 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 ఇటు ఇటు ఇటు.
ఓయ్
ఇగో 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 ఇగో.
ఆహా లేదు, వాళ్ళిద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు.
ఓ
ఏంది ఏమో పడతానాయని.
ఇది పర్లే.
మూడు మూడు సార్లు పోయాలంటక్క. ముందు 3 సార్లు దోశలు, 2 సార్లు గుప్పిళ్ళు.
నాకు చెప్పాలి మీరు.
అది మాకు తెలియదు, మేము అందరినీ కనుక్కున్నామా.
లే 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 లే.
లేలేయ్యా, లే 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 లే. ఇప్పుడు 2 గుప్పెళ్ళు, వట్టి గుప్పెడు ఇట్లా ఇట్లా పిడికి.
పిరికెళ్ళు పిరికెళ్ళు.
పిరికాడు.
అంతే. చూడు చూడాలి
3 సార్లా
అంతే. ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఆడికి 5 అయినాయి. 2 పిడికిళ్ళు, 3 దోశలు అంతే. అక్షింతలు వేసి
ఈయనకు ఫస్ట్ వచ్చింది ఒక్కసారే కదా.
ఇప్పుడు రెండు దోశలు పోసి ఒక పిరికాడు అంతే.
అక్షింతలు
లే అయిపోయింది అయిపోయింది.
అయిపోయా అయిపోయా అయిపోయా.
అమ్మో నాకేందో చేస్తున్నారని వాళ్ళ టెన్షన్, అదో ఫీలింగ్.
అమ్మమ్మ
ఓయ్ చూడు పైకి.
ఇవి చూడమ్మా ఎన్ని చాక్లెట్లు చూడు తల్లి. అమ్మా అమ్మా
ఒకటి చేతిలోకి.
ఓ
అమ్మా చూడు తల్లి చూడు తల్లి.
సరేనా, అయిపోయింది కదా.
చాక్లెట్ ఓ ఇది చూడమ్మా, చూడు చూడు.
నేను వస్తే పిల్లలు ఏడుస్తున్నా.
ఏడ్చరు పో మెల్లి.
సురుకు తగిలినట్టుంది.
చిట్టల్లి.
ఓ, తల పట్టుకో. అయిపోయిందిలే.
దా, కూర్చో, కూర్చోమా.